వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలని గవర్నమెంట్ కింద తీసుకొని వచ్చి ఐదు మెడికల్ కాలేజీలు క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. ఇరవై మూడులో ఇరవై నాలుగులో పాడేరు స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత మిగిలిన మెడికల్ కాలేజీల్లో కొన్ని ఎనభై తొంభై శాతం పూర్తి అయ్యాయి, మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఇప్పుడు ఇందులో పన్నెండు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలి విడతల వారీగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సర్కారు నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని అడ్డకి అడ్డరీతిన అడ్డదిడ్డంగా పిచ్చి పిచ్చిగా సమర్థించుకోవడం కోసం జగన్ ఒకటే మెడికల్ కాలేజ్ కట్టిండు అని ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇక హోమ్ మినిస్టర్ అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అట. అసలు ఆ మేడం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ క్యాడరే మామూలుగా నవ్వుకోవడం లేదు. ఒకటే మెడికల్ కాలేజ్ కట్టిండు జగన్ అని చెప్పి అంటూ ఉన్నారు వీళ్ళు. ఒకటి కాదు మేము ఎన్ని కట్టామో చూపెడతామని వైసీపీ చలో మెడికల్ కాలేజ్ పిలిపించింది. మరి వీళ్ళ పోయేది ఏముంది? నేను మొన్న నేను ఇంతకు ముందే చెప్పినట్లు టీడీపీకి ప్లస్ కదా, వాళ్ళు అక్కడికి పోయినరు. మీరు చెప్పినట్లు మెడికల్ కాలేజీలు కట్టలేదనుకోండి, మీ పని వాళ్ళే చేస్తున్నారు కదా మెడికల్ కాలేజ్ కట్టలేదని చూపెట్టేకి. ఇప్పుడు చలో వైసీపీ అని చెప్పి పిలిపిస్తే, చలో మెడికల్ కాలేజెస్ అని వైసీపీ పిలిపిస్తే ఇన్ని దౌర్జన్యాలు ఏంది, ఇంత అడ్డగింతలేంది, పోలీసులు బాబోయ్ ఇంత అతి ఏంది, ఎక్కడికక్కడ అడ్డగింతలు. చివరికి మండలి దగ్గర వైసీపీ ఎమ్మెల్సీలు ఈ ఏమంటారు సే నో టు ప్రైవేటైజేషన్ అని చెప్పి మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అని చెప్పి వాళ్ళు ఒక కార్యక్రమంగా వస్తే దాన్ని కవర్ చేసేకి వెళ్తున్న సాక్షి రిపోర్టర్ మీద పోలీసుల జులుమేంది, పోలీసులు ఎందుకు కట్టుకుంటున్నారు? అరే మిగిలిన మీడియా వాళ్ళందరూ ఉన్నప్పుడు సాక్షి ఎందుకు ఉండొద్దు? ఆ సాక్షి అతన్ని పోలీసులు అదేందో బలప్రయోగం రెజ్లింగ్ చేసినట్టు పట్టుకొని కలబడి దుబ్బుతూ ఉన్నారు. పోలీసులు డ్యూటీ చేయాలి, రాజకీయం చేయాలనుకుంటే కాకి డ్రెస్ వేసుకొని జీతాలు తీసుకోవడం ఎందుకు స్వామి? వైట్ డ్రెస్ వేసుకొని రాజకీయం చేయొచ్చు కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే మించి మరి కొందరు పోలీసు వాళ్ళకు వీళ్ళకే ఎక్కువ ఉన్నట్లుంది. కొన్ని కొన్ని మాటలు అనకూడదు కానీ అది వీళ్ళకే ఎక్కువ ఉన్నట్లుంది. ఎందుకు అంతెందుకు? ఒకవేళ మీడియా ఏమంటారు ఆ పరిధిలో ఉండకూడదంటే అందరి మీడియాని పంపించాలి. ఒక సాక్షి వాళ్ళనే బలవంతంగా ఎత్తుకొని లాగి దొబ్బి పోలీసులు ఇంత ఇంకొన్ని మెడికల్ కాలేజీ దగ్గర చూసేకపోయిన వాళ్ళను రెట్టలు పట్టుకొని చంకల కింద చేతులు వేసుకొని ఎత్తుకొని పోయి కొందరికి నోటీసులు ఇచ్చి, కొందరు మచిలీపట్నం లాంటి చోట్ల పేర్ని నాని గారు, దేవినేని అవినాష్ గారు వీళ్ళందరూ అక్కడ వెళ్ళి కూర్చుంటే ఆడ పోలీసులు జులుం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎందుకు అంత భయం ఎందుకు? మెడికల్ కాలేజీలు మీరు ఒకటే కట్టారని చెప్పారు కదా పాలకపక్షం, మరి వైసీపీ వాళ్ళు ఒకటే కట్టిన దగ్గరికి పోతే పోనీయండి, వాళ్ళు పోయి ఏం కట్టలేదని చూపించుకుంటారు కదా మీ భాషలో. అంత భయం ఎందుకు? మనం అబద్ధాలు మాట్లాడాం, జనాన్ని లిటరల్గా మోసం చేస్తున్నాం.
జనాలను పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నాం. ఇరవై మూడులోనే ఐదు మెడికల్ కాలేజీలో క్లాసులు స్టార్ట్ అయిపోయి ఇప్పుడు మూడో సంవత్సరం నడుస్తూ ఉన్నాయి. అవి కూడా జగన్ కట్టలేదని చెప్పి జనాన్ని మోసం చేస్తూ ఉన్నాం. ఆ మోసం ఎక్కడ తెలిసిపోతుందని చెప్పి భయపడుతున్నారా? పాలకులు అన్న తర్వాత, ప్రభుత్వం అన్న తర్వాత రవ్వంతైనా నిజాయితీ ఉండొద్దా? కనీసం నిజాన్ని చెప్పగలిగే, అవును ఆయన కట్టిన మెడికల్ కాలేజీలు కట్టారు అని చెప్పి మీరు చెప్పలేకపోవచ్చు, కానీ దాని మీద నోరు విప్పకుండా సైలెంట్ అయినా ఉండాలి కదా. మోసం చేయడం ఎందుకు? విచ్చలవిడిగా మీకు కావాల్సిన వాళ్ళకు ఈ పప్పులు బెల్లాల కంటే దారుణంగా వేల కోట్ల మెడికల్ కాలేజీల ఆస్తిని వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళకు కట్టబెడుతూ వీళ్ళు చేస్తున్నది ఏంది? మళ్ళీ జూలుమంట, పోలీసుల చేతిలో ఉన్నారు, వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఏం ఏం పని ఉంది రాజకీయ కక్షలు తప్ప వేరే వేరేం కంట్రోల్ లేవు కదా. శాంతి భద్రత కంట్రోల్ లేవు, మహిళల అమ్మాయిల మీద ఈ వీళ్ళ మీద దాడులు దౌర్జన్యాలు ఏమీ ఆగట్లేదు. దీన్ని వీళ్ళకి రాజకీయ కక్షలు తప్ప వేరే ఏం ఆలోచిస్తున్నారు? అసలు నాకు ఆశ్చర్యం వేసింది కొందరు పోలీసులు కలపడుతూ ఉంటే. నాకు అంతెందుకు, జనరల్గా అంతెందుకు, రాజకీయ పార్టీ కార్యకర్తల కంటే వీళ్ళు ఎందుకు ఇంత అతి? అరే భలే ముచ్చటేస్తుంది వీళ్ళని చూస్తే. అవును, అంత రాజకీయంగా పిచ్చి ఉన్నప్పుడు పోయి అక్క కాకి డ్రెస్ చేసుకొని ప్రజల సొమ్ముతో జీతాలు ఎందుకు? పైన రాజకీయాలు చేసుకోవచ్చు కదా వీళ్ళు.